ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. దేవుని వాక్యము చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభువు మెల్లరకును దయచేయునుగాక. ఆమెన్. ఈ వాక్యములో అపోస్తుడైన పౌలు దావీదు మాటలను ఇక్కడ వ్రాయచ్చు. ఆయన చెప్తున్న మాట, పాప క్షమాపణ పొందినవాడు నిజంగా ధన్యుడని ఆయన చెప్తున్నారు. మనము మొదటగా అతిక్రమములు పరిహారము నొందినవాడు ధన్యుడు అని వాక్యంలో రాయబడింది. దేవుడు మానవుని యొక్క పాపము పరిహారము చేసినప్పుడు అది కేవలము దేవుని కృప ఉన్నది, మనుషుల వల్ల కాదు. కానీ క్రీస్తు ప్రభువారి వల్ల మాత్రమే మనము అతిక్రమము పరిహారం నొందిన వారవుతాం. యెషయా గ్రంథములో ఒకటవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనములో ఇలా రాయబడింది, మీ పాపములు రక్తం వలె ఎర్రవైనను అవి హిమ వలె తెల్లబడును. వాక్యంలో చూచినట్లయితే పాపములు ఎర్రగా ఉన్నను ప్రభు యొద్దకు వచ్చినప్పుడు అవి తెల్లగా చేయబడతాయని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పాపములు పరిహారము చేసిన వాడుగా ఉన్నాడు. అందుకనే మొదటగా అతిక్రమములు పరిహారం ఉన్నవాడు ధన్యుడు. కనుక రెండవది ఏంటంటే పాపమునకు ప్రాయశ్చిత్తము. ఎందుకంటే ప్రాయశ్చిత్తం అంటే పాపానికి మూల్యము చెల్లించుట. ఆ మూల్యము మనము చెల్లించలేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే ఆయన శిలువ ద్వారా తన అమూల్యమైన రక్తాన్ని చెల్లించినట్లుగా మనం చూడగలుగుతుంటాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే, క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నాం. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలనని వాక్యంలో చూస్తున్నాం. ఆయన రక్తము ద్వారానే మనము విమోచించబడ్డామని బైబిల్ గ్రంథం చూపిస్తుంది. నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎవరి వల్ల? కేవలము దేవుని కృప వల్ల.
మొదటి యోహాను పత్రికలో కూడా ఆయన ఓ చక్కని మాటను వ్రాయచ్చు. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం చూస్తే, ఆయనే మన పాపములు శాంతికరమైనాడు. మన పాపం మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. అక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి మనందరి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయబడ్డాడు. అందుకనే ప్రాయశ్చిత్తము ప్రభువైన యేసుక్రీస్తు వారే చేయబడ్డాడు. అందుకనే మనము వాక్యంలో చూసినట్లుగా ఎవరైతే మరి మనము నీతిమంతులుగా తీర్చబడాల, లేక తన అతిక్రమ పరిహారం నొందినవాడు, తన పాప ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు వాక్యాన్ని బట్టి ప్రభువే ప్రాయశ్చిత్తం చేయబడ్డాడు మన నిమిత్తము. ఇంకా ధన్యుడు ఎవరు ధన్యులు అని అంటే డబ్బున్న వాళ్ళు కాదు, లేక పలుకుబడి వారు కాదు. ఎవరైతే దేవునితో సమాధాన పడుతుంటారో వారు మాత్రమే సమాధానము. రోమీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో మనం చూడగలుగుతుంటాం ఎనిమిదవ వచనంలో, ప్రభు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు. ఎవరైతే ప్రభు చేత నిర్దోషిని ఎంచబడతారో వారు మాత్రమే ధన్యులు. కనుక ఒకటి అతిక్రమము పరిహారం వాడు మనం చూచాం. అది ఎవరి వల్ల? క్రీస్తు రక్త వల్ల. రెండు, పాపమునకు ప్రాయశ్చిత్తము ఎవరు చెల్లించారు? యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించారు. ధన్యుడు అనగా మన పాపమును లెక్క చేయని ప్రభువు తన సిలువ ద్వారా మానవునికి ఏమిచ్చాడంటే గొప్ప ధన్యత ఇచ్చాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్న వారులారా, నీ జీవితంలో ఈ వాక్యాన్ని అన్వయించుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు తన సిలువ ద్వారా మనలను పాపం విడిపించి ప్రాయశ్చిత్తం చేయబడి మనలను గొప్ప ధన్యులుగా చేశాడు. ఈరోజు మేమెంతో ధన్యత పొందుకున్నామని గ్రహించాలి. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు. ఈ దిన వాక్యము అందరి హృదయాలు ఫలింపచేయండి. అలాగే ఈ దినము ప్రతి వారి పనులను నీ కృపలో భద్రపరచండి. ప్రయాణాలు, అలాగే ఉద్యోగాలు, అన్ని విషయాలు, అన్ని పనులను దీవించండి. మా గ్రామాలు, దేశాలు, పట్టణాలు, అధికారులు, పెద్దలను దీవించమని యేసు ప్రభా ఈ దినము సిలువ ద్వారా నీ సిలువ జ్ఞాపకం చేసుకుని నిన్ను వెంబడించగల కృప దయచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సియా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా.